హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన షెడ్కి మనం చుట్టూ గ్రీన్ మ్యాట్ వేయడానికి వచ్చినాం మనం. సో వచ్చేసి అయితే ఇగో చూడండి, మనం ఇది మాట్లాడినాం ఆల్రెడీ. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి అయితే మనం ఇప్పుడు ఎన్ని దగ్గర దగ్గర ఇది 300 ఫీట్ల వరకు వస్తుంది. సో 300 ఫీట్ల వరకు రెండు బెండలు చూడండి ఎంత కనిపిస్తుంది. ఇగో 12 కేజీల 450. సో మనకైతే కేజీ 150 చొప్పున అయితే ఇచ్చారు. సో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, ఇదైతే ఫినిషింగ్ తిప్పాలి ఇంకా చుట్టూ. మీకు మొత్తం నేను చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మీరు ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్. సరే, ఈ వీడియో అయితే మీరు పూర్తి వరకు చూడండి, మీకు అయితే కనిపిస్తుంది. సో నేను ఎట్లా ఫినిషింగ్ పెడతా ఏంటిది అనేది మీకు మొత్తం చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చూపిస్తా మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి అయితే మనం తీసుకెళ్తున్నాం చూడండి. సో ఇప్పుడు ప్రజెంట్లో అయితే మనం సూర్యాపేటలో ఉన్నాం. సో మన కోళ్ళ ఫామ్ షెడ్ కోసం అయితే ఇగో గ్రీన్ మ్యాట్ తీసుకెళ్తున్నాం. సో కనిపిస్తుంది కదా, స్ట్రేట్ దగ్గర. సో వెళ్తున్నాం చూడండి, కనిపిస్తుంది కదా. ఇగో మనం గ్రీన్ మ్యాట్ మొత్తం అయితే మన కోళ్ళ ఫామ్ చుట్టూ అయితే 260 ఫీట్లు ఉంది. సో మనం అయితే 300 ఫీట్ల మందం అయితే తీసుకెళ్తున్నాం. ఇగో కనిపిస్తుంది కదా గ్రీన్ మ్యాట్. సో ఇది అండి. సరే ఫ్రెండ్స్, సో మీకు నేను ఎట్లా ఏంటిది ఎట్లా కట్టాలి ఏంది అనేది మొత్తం చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? స్ట్రేట్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇగో చూడండి, నైట్ 8 అవుతుంది, ఇంటికి వెళ్తున్నాం, లేట్ అయిపోయింది. మేము ఇది గ్రీన్ మ్యాట్ తీసుకునేసరికి ఫుల్ అయితే ఫుల్ ట్రాఫిక్ అయింది ఫ్రెండ్స్. మీకు చూపిస్తా ఇంకా రేపు షెడ్ ఎట్లా కడతా ఏంటిది అనేది మొత్తం చూపిస్తా మీకు. సో ఇప్పుడైతే చూడండి ఫుల్ టైట్ అయింది, ఫుల్ మొత్తం రష్ రష్ ఉంది, ఇంటికి వెళ్తున్నాం, లేట్ అయింది. సరే ఫ్రెండ్స్, మీకు చూపిస్తా, ఓకేనా? ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు అన్నీ చూపిస్తూ ఉంటా, ఎట్లా కట్టాలి ఏంటిది ఫినిషింగ్ ఎట్లా ఏం చేయాలి అనేది మొత్తం మీకు చూపిస్తా మొత్తం, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. సో ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు కిరాయి మాట్లాడి ఆటోలో వేపిస్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఆటోలో వేపిస్తున్నాం మనం కిరాయి మాట్లాడి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి మన గ్రీన్ మ్యాట్ అయితే వచ్చేసింది. సో కనిపిస్తుంది కదా, ఇది మన ఫినిషింగ్ చుట్టూ ఇది చూడండి కనిపిస్తుంది కదా, చూడండి మన ఫినిషింగ్ చుట్టూ ఇవ్వాలి ఇప్పుడు ఇది. చూడండి, సో మా కుక్కలు అయితే చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో, ఏదో చచ్చిపోయిన దాని గురించి షూస్ గురించి కొట్లాడుకుంటా ఉంటున్నాయి రెండు. సో చూడండి మన ఫినిషింగ్ ఎలా ఉందో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది మన ఫామ్ ఇది. సో దీని చుట్టూ అయితే ఇప్పుడు ఫినిషింగ్ ఇవ్వబోతున్నాం. మొత్తం 300 ఫీట్లు తీసుకొచ్చినాం ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను నేను, ఓకేనా? ఓకే చూపిస్తా ఫ్రెండ్స్.
అరవపల్లి గుట్ట చూడండి ఎట్లా ఉందో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సరే మీకు నేను చూపిస్తాను మొత్తం ఎట్లా ఎట్లా అయిందనేది. సో ఇప్పుడైతే చూడండి, మా కొడుకు అయితే చూడండి అది తీస్తూ ఉన్నాడు. సో ఇంకా వర్క్ అయితే చేస్తాం, ఇప్పుడు చూపిస్తాం మీకు. వాటికి సంబంధించిన పనిముట్లన్నీ ఇక్కడ పెట్టేసినాం చూడండి, అవన్నీ అవసరమే మనకు, చూపిస్తాం మీకు. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదైతే మనకి కేజీ 150 రూపాయలు పడ్డది. చూడండి ఒక్కొక్క బెండలు అయితే మనకు 12 కేజీలు అట్లా ఉన్నది. సో కనిపిస్తుంది కదా, ఇగో అక్కడొకటి ఇక్కడొకటి. సో నేను పెడతా చూడండి ఎట్లా పెట్టాలో ఏందనేది మీకు చూపిస్తా. సో ఫ్రెండ్స్ ఇగో చూడండి ఎలా ఉందో కనిపిస్తుంది కదా. సో ఇది గ్రీన్ మ్యాట్ వచ్చేసి అయితే. సో ఇంకా మనం ఇట్లా సెటప్ చేయాలి. ఇగో చూడండి మన చుట్టూ కత్తలు బాగా పాతాం కదా, ఇగో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను నేను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్. ఇగో ఓకే నేను చూపిస్తాను మొత్తం మీకు. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో చూడండి ఎట్లా ఇస్తున్నాం ఫినిషింగ్ కనిపిస్తుంది కదా. సో ఎట్లయితే మనం ఫినిషింగ్ ఇస్తున్నాం. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో సో చూడండి ఇట్లా చుట్టూ ఇస్తాం అన్నట్టు, ఇక కనిపిస్తుంది కదా ఇగో ఇట్లా. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ చూడండి, మీకు ఏదైనా ఉపయోగపడితే మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. సో మనమైతే ఇగో ఇట్లా చేస్తున్నాం చూడండి, కనిపిస్తుంది కదా. ఓకే మీకు మొత్తం చూపిస్తాను నేను ఎట్లా అయింది అనేది చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫస్ట్ అయితే ఇట్లా వేసుకుంటున్నాం, చూపిస్తాం మీకు ఫ్రెండ్స్. చూడండి ఎట్లా కడుతున్నాం కనిపిస్తుంది కదా, ఇట్లా మొత్తం రౌండ్ మొత్తం కట్టాలి ఇప్పుడు. ఓకే సో చూడండి మనం ఎట్లా టాకాలు ఇస్తున్నామో కనిపిస్తుంది కదా ఇగో. సో ఇట్లయితే సెట్ చేస్తున్నాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి టాకాలు ఇస్తున్నాం, ఇగో కనిపిస్తుంది కదా. సో ఇట్లయితే మనం ఇంకా చుట్టూ తిప్పుకోవాలి ఇది. ఓకే సో చూపిస్తాం మీకు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కట్టాలి ఏందని. సో ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా చూడండి. సో మనం ఎట్లయితే కట్టుకుంటూ వస్తున్నామో సో ఈ విధంగా అయితే కట్టుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది ఇగో చూడండి. సో ఇంకా తిప్పాలి, ఇంకో అటు సైడ్ ఇంకా చాలా ఉంది. సో చూడండి ఇగో లోపల నుంచి అయితే ఇట్లా వస్తుంది. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో మనమైతే ఇగో ఇట్లా టాకాలు పెడుతున్నాం. సో ఇగో చూడండి. సో ఈ విధంగా అయితే మనం కటింగ్ బ్లేడ్ తోటి అయితే టాకాలు వేసేస్తున్నాం. సో కనిపిస్తుంది కదా మీకు మొత్తం నేను చూపిస్తా చూడండి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్ చూడండి. సో ఫ్రెండ్స్ ఇగో కనిపిస్తుంది కదా. సో చూడండి ఎట్లయితే కడుతున్నామో. సో కనిపిస్తుంది కదా ఇది ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం అయితే ఒక 60% వచ్చేసింది, ఇంకో రిమైనింగ్ కూడా చేస్తున్నాం చూడండి.
మన ఫామ్ చుట్టూ ఎట్లా కడుతున్నాము. సో వచ్చేసి అయితే ఇగో ఇట్లా మీరైతే ఇట్లా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్ ఫినిషింగ్కి. సో ఇంకా కోళ్ళు ఇందులోనే మంచిగా తిరుగుతూ ఉంటాయి ఇంకా. సో ఇదంతా మనం క్లీన్గా నీట్గా చేసుకుంటాం, ఇంకా లోపల తిరుగుతూ ఉంటాయి మన కోళ్ళు అయితే. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు చూపిస్తా ఇంకా నేను మొత్తం ఫినిషింగ్ అయ్యే కొద్దీ. సో ఇగో ఇట్లయితే ఉంది, మీకు చూపిస్తాం మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే చూపిస్తాం మీకు, చూడండి ప్లీజ్. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూస్తూ ఉండండి, మీకు ఎక్కడైనా ఉపయోగపడుతూనే ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. సో ఫ్రెండ్స్ ఇది మేము కట్టడానికి అయితే మొత్తం ఇగో ఇవి ఉపయోగపడుతున్నాయి. సో కటింగ్ బ్లేడ్ ఒకటి, ఇగో ఈ తీగలు ఒకటి, ఇవి ఉపయోగపడుతున్నాయి. వీటితో అయితే మేము టాకాలు వేస్తున్నాం. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
బాబాయ్.
సో ఇవైతే మాకు చాలా చాలా అంటే చాలా ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు వీటితోటే మనం మొత్తం కనెక్షన్ ఇవ్వబోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాం మీకు చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక పూర్తవబోతుంది. సో కనిపిస్తుంది కదా మన ఫినిషింగ్ అయితే. సో గ్రీన్ మ్యాట్ తోటి చూడండి. సో ఇంకా పూర్తి అవ్వడానికి వస్తుంది. సో కనిపిస్తుంది కదా. సో ఫినిషింగ్ చేస్తున్నాం ఇంకా చూడండి, వర్క్ అవుతూ ఉంది. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, పూర్తి చేస్తున్నాం, అవుతుంది. ఇంకా అటు సైడ్ కొంచెం ఉంది. సో మీకు ఇటు చూపిస్తా ఆగండి. సో మేము ఎక్కడి నుంచి కట్టుకుంటూ వచ్చినాం అనేది. సో మీరు కూడా ఇలాగే ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, కొంచెం తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు మనం. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో చూడండి. సో మనం ఎట్లా తిప్పుతున్నాం చూడండి. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో ఇలా అయితే చేసుకోండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అయితే నిన్న అయితే కొంచెం పని ఆగిపోయింది. సో ఇగో అటు సైడ్కి కొంచెం కట్టాలి ఫ్రెండ్స్. సో ఇవాళ అయితే 2 డేస్ పట్టింది మనకి ఇది కట్టడానికి. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మన షెడ్ మన చుట్టూ చూడండి ఎట్లా ఉందో, ఎట్లా చేస్తున్నామో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో వచ్చేసి అయితే మీకు ఏదైనా షెడ్ ప్లానింగ్ ఉన్నా ఏదన్నా సరే కొంచెం తక్కువ ఖర్చుతోటి సో ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మనం అయితే ఇగో చూడండి, ఇక్కడైతే ఇంకా కొంచెం కట్టేది ఉంది, ఇగో చూడండి. సో ఇది కొంచెం అయితే కట్టాలి ఇంకా మనం. సో ఇది మొత్తం వచ్చేసి అయితే 300 ఫీట్ల వరకు తీసుకొచ్చిన నేను. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో చూడండి. సో ఎట్లా ఉన్నాయో చూడండి. సో చూపిస్తా మీకు ఇంకా నేను. ఇగో చూడండి ఎంత మంచిగా ఉందో. సో ఈ విధంగా అయితే మీరైతే <clears throat> prepare చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చూపిస్తా చూడండి ఎట్లా ఉందో. సో వచ్చేసి అయితే ఇంకా చూడండి మనం ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేసుకుంటున్నామో. సో మనం అయితే ఇక తక్కువ ఖర్చుతోటి ఇంకా మనం ఎక్కువ అంటే పెట్టలేం. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంకా మన కోళ్ళను అయితే బయటకు వదిలేసి చక్కగా బయట తిరుగుతూ ఉంటాయి. సో కనిపిస్తుందిగా ఫ్రెండ్స్, ఇది మన ఎంట్రన్స్ పోవడానికి. సో ఇదైతే లోపల ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా ఇందులో అయితే మనం హాయిగా తిరుగుతుంటాయి మన కోళ్ళు అయితే, ఇట్లా అయితే తిరుగుతుంటాయి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తాం మీకు. ఇంకా మనకైతే గ్రీన్ మ్యాట్ వచ్చేసి అయితే ఇంత మిగిలి ఉంది ఇంకా. సో మనం ఆఫర్స్ కూడా ఇవ్వచ్చు. ఇక చూడండి ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం, ఇక చూడండి. సో ఇంకా అయితే కట్టేది ఉంది, ఇంకా ఒక్కొక్కటి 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 ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాం. చూపిస్తా ఫ్రెండ్స్ మీకు ఎట్లా అయింది అనేది. ఇక చూడండి ఎంత ఎట్లా కట్టుకుంటున్నాం. సో మనం వచ్చేసి అయితే ఇక సిమెంట్ తోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాతుకున్నాం ఫ్రెండ్స్. సిమెంట్ తోటి అయితే ఇగో చూడండి, సిమెంట్ తోటి అన్ని కట్టెలు 2-2 ఫీట్స్ తీసుకుంటా సిమెంట్ పోసుకుంటా ఇక కట్టినాం చూడండి. మనకి ఒక్క బొంగు అయితే వచ్చేసి 70 రూపాయలు 80 రూపాయలు పడ్డది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఎట్లా సెట్ చేసుకున్నా చూడండి. ఇది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు చూపిస్తాను నేను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మన ఫినిషింగ్ అయితే పూర్తవబోతుంది. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఇంత అయితే మనకు మిగిలింది. సో చూడండి మొత్తానికి అయితే ఫినిష్ అవబోతుంది. సో ఫ్రెండ్స్ చూడండి మన ఫినిషింగ్ అయితే ఇప్పుడు ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కొంచెం తక్కువ బడ్జెట్లో చేసినాం అనుకోండి. సో కనిపిస్తుంది కదా ఇగో. ఓకే, ఇది మన ఫామ్ అయితే వచ్చేసి. సో మన నెంబరు. సో వీడియో చూస్తే కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అంటే బెటర్ ఉందా లేకపోతే ఇంకేదైనా ఐడియాలు చేయొచ్చా అనేది కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు చూపిస్తా చూడండి. నేను కోళ్ళు కూడా బయటకు వదులుతా. సో ఎట్లా ఉంటాయి ఏంటిది అనేది మీరు చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎంట్రన్స్ అన్నట్టు. అది మన చింత చెట్టు. సో చింతకాయలు ఎట్లా కాస్తున్నాయి చూడండి. సో ఇది మన ఎంట్రన్స్ అన్నట్టు ఇంకా. సో అది మన ఇల్లు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది మన ఇల్లు. సో ఇది చింత చెట్టు, ఇదైతే ఎంట్రన్స్కి దారి. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాం మీకు. మా వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారు, కట్ చేస్తున్నారు తీగలు అయితే. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసింది. ఓ మా తమ్ముడు చూడు, ప్రభాస్ అంటే అలా తమ్ముడు అనుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చూడండి పిలిపిలి ఆదమ్మా ఫైనల్ అయితే వచ్చేసింది. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఏ కుదరం బాగా మెలరానా ఇలా జల్లోనా. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన కోళ్ళని అయితే బయట వదులుతున్నాం. సో చూద్దాం ఇంకేమేమి చేస్తాం కారా. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సరే ఆదే కాయం కొద్దిగా. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కోళ్ళని అయితే బయటకు వదులుతున్నాం. సో బయట అయితే ఇంకా తిరుగుతూ ఉంటాయి మంచిగా. సోనా కణికిలాన్ బార్ తలాతో బారా వచ్చేసి దా దా కోకో. సో వచ్చేసి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కోళ్ళు అయితే బయట తిరుగుతుంటాయి. మంచిగా అంటే మంచిగా తిరుగుతుంటాయి ఫ్రెండ్స్ ఇంకా. సో కనిపిస్తుంది కదా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కోళ్ళు అయితే బయట తిరిగి తింటూ ఉంటాయి. अब तो छोड़ दा, दिख रहा सोना सुमन, अब तो छोड़ दा, वो दिख रहा, छोड़ दा. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి మన కోళ్ళు అయితే బయట ఎట్లా తినేస్తున్నాయో మంచిగా. దీని కొరకు అయితే మనం ఇదంతా ప్రిపేర్ చేసినాం ఫ్రెండ్స్, కనిపిస్తుందిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏం చక్కగా తింటూ ఉంటాయి. సో ఆకులు అవి ఇవి ఇంకా అన్నీ తింటూనే ఉంటాయి. సో కనిపిస్తుందిగా ఫ్రెండ్స్, మన ఫినిషింగ్ అయితే పూర్తయిపోయింది ఇంకా. అచ్చా అచ్చా. సో ఇది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please friends, please.